Pura Local.
So ప్రస్తుతం మనతో పాటు B C students association leader Tatikonda Vikram Goud గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఏదైతే బీసీలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికల్లో ఎలాంటి రిజర్వేషన్ అనేది ఇవ్వలేదు కాబట్టి రేపు ఫ్యూచర్లో తదుపరి కార్యాచరణ అనేది మీ బీసీల వైపు నుంచి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఉందో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో ఇస్తున్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకోవాలని అనేక దఫాలుగా ఉద్యమాలు చేశాము. అందులోనే భాగంగా అష్టాంగ ప్రోగ్రామ్ చేసి దాదాపు ఆరు కంప్లీట్ చేశాము. అంతకుముందు కూడా ఈ క్యాస్ట్ సెన్సెస్ చేయాలని చెప్పి ఏఐసిసి ఢిల్లీలోని ఏఐసిసి ఆఫీస్ ముట్టడిచ్చాం. తర్వాత మీరు చూశారు, మీ అందరికీ తెలుసు, ఇక్కడ గాంధీ భవన్ ముట్టడించడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అయినప్పటికీ కోర్టుల పేరుతోని చట్టాల పేర్లతోని బీసీలను మోసం చేద్దామని చూస్తున్నారు. మేమేమంటున్నామంటే వాళ్ళు ఎటువంటి రిజర్వేషన్ ఇవ్వకుండా బీసీలలో గ్రామాలలో చైతన్యం పెరిగి యాభై రెండు శాతం పైగా సర్పంచులు గెలిచాం. ఏడు వేల పైచిలుకు ఉన్న ఉప సర్పంచ్ గ్రామాలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్న దగ్గర దాదాపు ఎనభై శాతం ఉప సర్పంచులు బీసీలు అయ్యారు. అంటే ఈరోజు రాజకీయ చైతన్యం బీసీలలో నూటికి నూట పది శాతం పెరిగినది. అంటే మేము ఎంతమంది ఉన్నామో మాకంత వాటా వాటా దక్కాలి, అదేవిధంగా అన్ని రంగాల్లో మా యొక్క కోటా తగ్గట్టు వాటా ఉండాలని చెప్పి బీసీలు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏకమయ్యారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా రావాల్సిన హక్కుల కోసం మనం కొట్లాడుతున్నాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీ జెడ్పీటీసీ మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ వచ్చేదాకా ఎలక్షన్స్ ఆపండి. ఎందుకంటే మీరు మీరే చెప్పారు మూడు వేల కోట్ల కేంద్ర నిధుల కోసమే మేము ఎలక్షన్ పోతున్నాం, మాకు మనసా వాచ కర్మ నలభై రెండు శాతం చేయాలందని చెప్పి పెదవులపైన మాటలు చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే మనసులో వారికి ఆ విషయం లేదు. ఎందుకంటే ఇంత తొందరగా పోవాలి, సర్పంచ్ ఎలక్షన్స్ ఇంత తొందరగా పోవాల్సిన అవసరం కూడా లేదు. దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల పైచిలుకున్న రాష్ట్ర బడ్జెట్లో మూడు వేల కోట్లు పెద్ద సమస్య కాదు. అయినప్పటికీ మార్చి ఎండింగ్ వరకు కూడా మనకు అవకాశం ఉన్నది. వీరు హైకోర్టు తీర్పు రాకముందే అత్యుత్సాహంతో ఎవరైతే కొంతమంది అగ్రకులాలకు చెందిన మంత్రులు ఉన్నారో, ఆధిపత్య వర్గాలకు చెందిన మంత్రులు ఉన్నారో వాళ్ళు కావాల్సుకుని ఈ నలభై రెండు శాతం వాదాన్ని వెనకకు నెట్టేద్దాం, ఈ నలభై రెండు శాతం వాదాన్ని ముందుకు తీసుకుపోవద్దనే దురుద్దేశంతో సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టారు. అయినా కూడా ప్రజలందరూ చైతన్యవంతులై ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా యాభై రెండు శాతం బీసీ సర్పంచ్ను గెలిపించుకున్నాం.
సో మరి రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అనేవి పార్టీ పరంగా జరిగే ఎన్నికలు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా ఇప్పుడు ఇప్పుడైనా బీసీల వైపు చూసి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇప్పి ఇస్తారని అనిపిస్తుందా ఈ టైంలో?
అవును,
ఎందుకంటే ఇది పార్టీల పరంగా జరుగుతుంది, బీసీల సపోర్ట్ కావాలి పార్టీకి అని చెప్పేసి.
అంటే ఇప్పుడు మన Pura Local ఛానల్ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది బతికి బయటపడ్డదంటేనే నలభై రెండు శాతం ఇస్తామంటేనే ప్రజలు ఓట్లేశారు. పాతాళంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెట్టారు. అంటే ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని వాళ్ళకే నమ్మకం లేదు. అయినప్పటికీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేశారో ప్రజలు నమ్మి, అరే పోయిన ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉండాల్సినది మాకు కేవలం ఇరవై మూడు శాతం వచ్చినాయని చెప్పిగా ప్రభుత్వాన్ని పాతరేసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు.
ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ గారు, ఎందుకంటే ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు మీరు అనేక మీటింగ్లలో విన్నారు, రాహుల్ గాంధీ గారు ఎగ్జాంపుల్ తీసుకోమన్నారు. ఇలా బీసీలను మోసం చేయడంలో ఎగ్జాంపుల్ తీసుకోమన్నారా, లేకపోతే బీసీలను వంచడంలో ఎగ్జాంపుల్ తీసుకోమన్నారా, మాటిచ్చి తప్పడంలో ఎగ్జాంపుల్ తీసుకోమన్నారా? రేపు రాహుల్ గాంధీ గారు మొత్తం దేశానికి సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉన్నది. మేము కూడా అనేక మార్గాల్లో అనేక రాష్ట్రాల నుంచి వారిపై ఒత్తిడి తీసుకొస్తున్నాం. మేమేమంటున్నామంటే రాహుల్ గాంధీ గారు భావి భారత ప్రధాని అవుతాడని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు కదా, మొత్తం పార్లమెంట్ సాక్షిగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ఏవైతే నాలుగు కోట్ల సమాజం తెలంగాణ వ్యాప్తంగా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే రేపు భావి భారత ప్రధాని ఎట్లయితాడు? ఒక చిన్న అంశాన్ని నలభై రెండు శాతం ఇస్తాన్న అంశాన్నే మీరు నిలబెట్టుకోకపోతే రేపు కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్ముతాడు? రేపు గ్రామాలలో మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఇప్పుడు తొందర లేదు, కేంద్ర ప్రభుత్వం నిధులతో సంబంధము లేదు. ఈ అదేవిధంగా ఈ నలభై రెండు శాతం అనేది తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. కేవలం స్థానిక సంస్థల ఎన్నికలతో ముడిపడలేదు. మేము గతంలో కూడా చెప్పాము, మీరు ఇచ్చినా చెప్పకున్నా యాభై శాతం మేము వస్తామని ముందే చెప్పాము. అదేవిధంగా యాభై రెండు శాతం వచ్చాము. ఇది విద్యా ఉద్యోగులకు సంబంధించింది. ఓవైపేమో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ పార్టీ పరంగా ఇస్తాం, పార్టీ పరంగా ఇస్తామన్నారు. మీరు ఈరోజు పార్టీ పరంగా ఇస్తారా ఏ లేదనేది ప్రజలు తేలిపోయింది. రేపు ఉద్యోగ నోటిఫికేషన్లు ఏ పార్టీ పరంగా ఇస్తారు? రేపు మా పిల్లలకి ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఇతర ఇతర విద్యా అడ్మిషన్లలో ఏ పార్టీ పరంగా మీరు ఇవ్వగలుగుతారు? కాబట్టి మాకు జనాభా దామాషిక ప్రకారం కన్నా కూడా తక్కువ వస్తున్నాయి, అన్యాయం గురవుతున్నాం, మేము వంచబడుతున్నాం. కాబట్టి తెలంగాణ సమాజంలో బీసీ ఉద్యమం అనేది ఉవ్వెత్తున లేస్తుంది. ఇది భారతదేశ వ్యాప్తంగా వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎంబడే ఇప్పుడు రేపు ఇరవై తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి సమావేశాల్లో చర్చించి ఇది ఏ విధంగా పాసిబిలిటీ అవుతుందో ఆ విధంగా నలభై రెండు శాతం ఖచ్చితంగా విద్యా ఉద్యోగాల్లో రాజకీయ రంగంలో ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అది కాకుండా ఎలక్షన్ పోతే అంటే మాత్రం రాబోయే రోజుల్లో గ్రామాలలో చీపురు గట్టలు తీసుకొని బీసీ ప్రజలు వీళ్ళు ఎంబడి పడతారు. ఖచ్చితంగా జీవితంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మళ్ళీ చిగురించదు, మొలికించదు. ఎవరన్నా బీఫాములు తీసుకునేదంటే కూడా భయపడి మీ టూలెట్ బోర్డులు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. అధికారంలో ఉన్నారు కూడా అందరూ వస్తారు. రేపు అధికారం పోయినాక ఏందో అనేది మీకు ప్రభుత్వానికి తెలుసు. ఎందుకంటే బీసీలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా ముందుకు సాగలేదు.
సో ఇటు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రాజ్యాంగ విరుద్ధమనే కదా కోర్టులో కూడా ఆగిపోవడం, ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎన్నికల్లో వరకు కూడా ఏది తీసుకురాకపోవడం జరిగింది. సో రేపైనా వస్తుందన్న నమ్మకం ఏ విధంగా కనిపిస్తుంది మీకు?
అంటే ఒక చిన్న కరెక్షను, రాజ్యాంగ విరుద్ధం అనేది ఎక్కడ కూడా లేదు. భారత అత్యున్నత మనం అందరం నమ్మేది, అన్ని మతాల గ్రంథాల కన్నా కూడా ఎక్కువ పవిత్రమైనది భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ కూడా యాభై శాతం పరిమితం లేదు. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, ఫార్టీ పర్సెంట్. ఇంద్ర సహాని కేసు పంతొమ్మిది వందల తొంభై రెండులో మాత్రమే ఆ ధర్మాసనం తొమ్మిది మందితో కూడిన ధర్మాసనం చెప్పింది.
అప్పుడు
అది ఏ పరిస్థితుల్లో చెప్పింది? పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశ జనాభా డెబ్బై కోట్లే, అందులో ఉన్నారు దాదాపు బీసీలు అంటే ముప్పై ఐదు కోట్లే. అప్పుడు అదేదో యాభై శాతం చెప్పింది తప్ప అదే ఫైనల్ లిస్ట్ అని కాదు. అట్లాంటి అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కూడా పరిస్థితులకు అనుకూలంగా మారిన కాలానికి అనుకూలంగా మార్చుకోవచ్చు అని చెప్పింది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు పది శాతం, అది బా అది భారత రాజ్యాంగానికి విరుద్ధం కాదా? బాబాసాహెబ్ గారు అంబేద్కర్ ఆ ఆత్మ శోభిస్తుంది ఈరోజు. ఎందుకంటే అది పూర్తి రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చారు. ఎందుకంటే పేద పేదలు ఏ కులంలో ఉన్నా ఇవ్వాలని చెప్పి రెండు వేల ఎనిమిదిలో ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ సాధించినప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పి నాలుగు శాతం పేద పేదలు ఉన్న అగ్రవర్ణ పిల్లలకి ఇప్పించిన చరిత్ర బీసీ సంఘాలకు ఉంది. మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు. కానీ రాష్ట్ర జనాభాలో ఎంతమంది వాళ్ళు, అలా పేదరికం ఎంతమంది తెలియకుండా అప్ టు టెన్ పర్సెంట్ రాస్తే ఇటు ఎస్సీ ఎస్టీ పిల్లల కన్నా బీసీ పిల్లల కన్నా ఇరవై మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయి కదా. నేను ఏమంటున్నా అంటే భారత రాజ్యాంగానికి రిజర్వేషన్ విరుద్ధం కాదు.
ఉమ్.
ఇంద్రసాని కేసును బూచిగా చూపిస్తున్నారు తప్ప ఇప్పుడు రెండే మార్గాలు, నూట మూడవ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినట్టు మాకు కూడా భారత రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు హక్కులు కల్పించండి. మెజార్టీ ఉన్న బీసీ ప్రజలకు హక్కులు వస్తేనే స్వర్ణ భారత్, అఖండ భారత్, సబ్కా వికాస్ సబ్కా సాత్ వస్తుంది. నువ్వు మెజార్టీ ప్రజలను కాదని చెప్పి మెజార్టీ ప్రజలను వీక్ చేస్తే
అంటే ఇటు ఈ పిటిషనర్లు ఎవరైతే ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ కూడా.
పిటిషనర్లకు ఏంటంటే ఒక చిన్న ఈ ఇంద్రసాని కేసు ఒకటే పట్టుకొని పోయారు తప్ప ఎక్కడ కూడా లేదు. అదే పిటిషన్లు నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం మాధవరెడ్డి గారు మీకేమైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఛానల్ ద్వారా చెప్తున్నా, మీరు మరి సూటిగా జవాబు చెప్పండి. పదిహేను శాతం ఉన్న ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పది శాతం రిజర్వేషన్స్ ఇచ్చారు కదా, రాష్ట్రంలో పది శాతం పేదరికం ఉన్నదా? ఈడబ్ల్యూఎస్లో వెనుకబడితనం ఉన్నదా? అక్రమంగా అన్యాయంగా కొట్టేస్తారు కదా. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇంద్రసాని కేసును తట్టుకోవాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, అత్యున్నత ధర్మాసనం ఏర్పాటు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకొని తొమ్మిది మంది జడ్జిలతో కూడిన ధర్మాసనం అప్పుడు ఉంటే ఇప్పుడు పద్నాలుగు మందితోనో పదహారు మందితోనో మరో ధర్మాసనం ఏర్పాటు చేసి రివ్యూ చేయండి. మాకు త్రిబుల్ టెస్ట్ ఉన్నది, క్యాస్ట్ సెన్సెస్ ఉన్నది. ఇప్పుడు గతంలో మారా వేరే గవర్నమెంట్లు ఏంటంటే వాళ్ళ కులగణన లేదు మేడం, వెనక వెనక వెనుకబాటుతనం లేదు, త్రిబుల్ టెస్ట్ లేదు, మాకు అన్ని ఉన్నాయి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో. అయినప్పటికీ అడగాల్సిన కాంగ్రెస్ అడగట్లేదు, చేయాల్సిన బీజేపీ చేయట్లేదు. రెండు ప్రభుత్వాల యొక్క భేషజాలకు పోయి, రెండు పార్టీల భేషజాలకు పోయి మధ్యలో బీసీలను అన్యాయం చేస్తున్నారు. కాబట్టి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండే అడుగుతున్నాం మేము, యాభై శాతం అడగాలి. కాబట్టి ఖచ్చితంగా మా రిజర్వేషన్లకు ఎవరు అన్యాయం చేసిరో, ఎవడు ద్రోహం చేస్తాడో, ఖచ్చితంగా దోషి ఎవడో, దొంగ ఎవడో, ద్రోహి ఎవడో, దోస్తోడో ఖచ్చితంగా రాబోయే తరాలకు తెలియజేస్తాం.
సో చివరిగా డిమాండ్ ఏంటి మీది ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమి ప్రశ్నించారు?
మా డిమాండ్ ఒకటే, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఆపాలి. ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లో అదేవిధంగా విద్య రాబోయే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ట్వంటీ సిక్స్ విద్యా అడ్మిషన్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినాకే ఎలక్షన్ పోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా గ్రామ గ్రామాల మండల మండలాల తిరిగి ఈ కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ యొక్క బట్టబాజితనాన్ని ప్రజలకు వివరిస్తాం. రేవంత్ రెడ్డి గారే కాంగ్రెస్కు చివరి ముఖ్యమంత్రి అవుతాడు, జీవితంలో పార్టీని రానియం. ఎందుకంటే మేజర్గా కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర, ఎందుకంటే వాళ్ళు మాటిచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు చేయాల్సిన పని కూడా వాళ్ళదే. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం, ఎందుకంటే నలభై రెండు శాతం మంత్రివర్గాల్లో కూడా మాకు ఇవ్వాలి, కార్పొరేషన్ చైర్మన్లలో నలభై రెండు శాతం ఇవ్వాలి, పార్టీ అధికార పదవులలో నలభై రెండు శాతం ఇవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క మాట నిలుపుకోక మాత్రం పోతే మాత్రం రాబోయే రోజుల్లో తెలంగాణలో రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అడుగు పెడతారు, మీ కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా తిరుగుతారో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.